అందరికీ నమస్కారం. ఆంధ్రాకి పరిశ్రమలు తేవడం కోసం చంద్రబాబు గారు దావోస్ వెళ్లారు. అక్కడ ఎముకలు కొరికే చలిలో కూడా స్వెటర్ కూడా వేసుకోకుండా ఆంధ్రాకి పరిశ్రమలు తేవడం కోసం చాలా కష్టపడుతున్నారు. అంతేకాదు, Nara Lokesh గారు ట్రాఫిక్ జామ్ అయితే కారు దిగి వెళ్లి మీరు నడుచుకుంటూ వెళ్లి పరిశ్రమలు తేవడం కోసం చాలా కష్టపడుతున్నారని టీడీపీ ప్రచారం చేస్తుంటే, అయ్యా రెండున్నర కోట్ల రూపాయలు మీడియా ప్రచారానికి దావోస్ కి ఖర్చు పెట్టారు కదా, ఐదు వేల రూపాయలు మిమ్మల్ని జాకెట్ కొనుక్కోవద్దని చెప్పింది ఎవరు? Nara Lokesh గారు నడుచుకుంటూ వెళ్తున్న వీడియో చూశాం కదా, అక్కడ ట్రాఫిక్ లేదుగా మహాప్రభు. ఇలాంటి ప్రచారం గత ఐదేళ్లు చేశారు, వచ్చింది శూన్యమాయ. మళ్లీ చేస్తున్నారు, మళ్లీ శూన్యమే వస్తుందాయా? ఇకనైనా ఆపండి మహాప్రభు అని వైసీపీ గోలగోల చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మరి మీరే ఉంటారు, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కుల సమీకరణ సమావేశంలో మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు కమ్మవారి పైన విషబీజాలు నాటారు, జగన్ గారి టయానికి అవి విషవృక్షాలుగా మారాయి, జగన్ గారిని మరోసారి అధికారంలోకి రానివ్వకూడదని పిలుపునిస్తూ జగన్ గారిపై కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేయగా దానికి రెస్పాండ్ అయిన వైసీపీ, నేను జస్ట్ పోలీస్ కమిషనర్ దగ్గర నుంచి డీజీపీగా మార్చింది ఎవరు, పోనీ ఐజీగా మార్చింది ఎవరు, జాయింట్ కమిషనర్ దాకా నీకు ప్రమోషన్ ఇచ్చింది ఎవరు? ఆ రాజశేఖర రెడ్డి కదా. ఆ రాజశేఖర రెడ్డి పైన ఎంత విష ప్రచారమా? జగన్ గారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను అడ్డంగా టీడీపీ కొనుగోలు చేసేటప్పుడు దానిలో నువ్వు ప్రధాన పాత్ర పోషించావుగా, కొంపదీసి మర్చిపోయావేంటి? నువ్వు వేదాలు వలిస్తుంటే దయ్యాలు నీతులు చెప్పినట్టుంది జహాపన అని అంటూ వైసీపీ కౌంటర్ అటాక్ చేస్తుందండి. గడిచిన ఆరు నెలల్లో ఆంధ్రాకి అందిన సాయం ఎంతో తెలుసా? తెలుసుకుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అక్షరాల మూడు లక్షల కోట్ల రూపాయలు. That is double engine సర్కార్ అని బీజేపీ ప్రచారం చేసుకున్నంటే అవునా? గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు డీపీటీ ద్వారాగా ప్రజలకు అందిన సాయం రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. అంటే మూడు లక్షల కోట్ల రూపాయలు అంటే ఐదు సంవత్సరాల పథకాలు ఒక్కసారి అందాలి కదా, మీకేమన్నా అందినయా? పోనీ మీ ప్రాంతంలో ఏమైనా భయంకరమైన అభివృద్ధి జరిగిందా? అది లేదాయా? పోనీ అమరావతి అన్నా కట్టేశారా? అది లేదాయా? ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు శాలరీలు ఇవ్వడానికి డబ్బులు లేవని అంటున్నారు కదా, అంటే ఈ మూడు లక్షల కోట్లు వచ్చినట్ట? ఒకవేళ వచ్చినా గవర్నమెంట్ ఏం చేసినట్టు అని ఇప్పుడు వైసీపీ ప్రశ్నిస్తున్నాడు. దీనిపైన టీడీపీ మాత్రం మౌనం వహిస్తుంది అనుకోండి. క్రెడిట్ కార్డ్ ఇష్యూ మూలంగా as per R B I guidelines me account with in one hour లో బ్లాక్ అయిపోబోతుంది. అసిస్ట్ కోసం తొమ్మిది నొక్కండి అంటాడు. వేరే ఆప్షన్ ఇవ్వడు కాబట్టి మనం తొమ్మిది నొక్కుతాం అనమాట. ఇమీడియట్ గా ఒకటి లైన్ లోకి వస్తాడు. వాడు మీ బేసిక్ ఇన్ఫర్మేషన్, మీ అకౌంట్ డీటెయిల్స్ ఏంటి, మీ పేరేంటి అని అడుగుతాడు. మీరు కాస్త టఫ్ అనిపిస్తే వాడు సుపీరియర్ కలుపుతాడు అనమాట. వాడు ఏమన్నాడు ఇవే అడుగుతాడు. కాస్త మీరు టఫ్ అనిపిస్తే కాల్ కట్ అయిపోతుంది అనమాట. దీని పూర్తి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ లో పెడతాను, అది చూసే ప్రయత్నం చేయండి. కానీ గవర్నమెంట్ ఎంత అవేర్నెస్ కల్పిస్తున్నా సరే ఇలాంటి కాల్స్ ఎందుకు వస్తున్నాయి? మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు ఉంటాడు కాబట్టి be careful.
I I transfer to call your my senior officer, okay? Senior ma- uh, manager.
अरे क्या हो गया, मेरा प्रॉब्लम क्या हो गया, Any information is there?
My name is uh, Aryan Sharma, and I'm uh, client service executive here. My junior colleague has transferred this call to me. Tell me what happened.
Sir, suddenly I received one call.
You, as per credit card issue, within two uh, two minutes your account will blocked as per R B I guidelines.
Okay.
If you want to continue, please press nine. I will press immediately nine. I don't know what is the issue. That's why I'm calling. Uh, I'm calling you. Any problem is there?
Sir, can you please confirm? Okay, can you please confirm your full name? I will check in the system for you.
Okay. What details I tell?
Mister, uh, what's your full name?
Bandi Rambabu యార్.
Okay, wait a second. Let me check in the system for you. Uh, okay. Yes, mister, are you on the line?
Yes sir.
Okay, mister, can you please uh, confirm the spelling?
Huh?
Can you please confirm your full name uh, with spelling?
B A N D I Bandi R A M B A B.